హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు ఏంటా అనుకుంటున్నారా? మార్చ్ 14th మా పెళ్ళి రోజు అండి. అమ్మవారి గుడికని బయలుదేరాం. ఫ్రైడే అండి, ఇంకా జనం చాలామంది ఉంటారని చెప్పి మార్నింగే బయలుదేరాం. ఇప్పుడు టైం వచ్చేసి 3 అయిందండి. ఇంకా ఇంకా తర్వాత 10ంటికి అట్లా వెళ్దామంటే పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళు కూడా వస్తానంటారు, మళ్ళీ లేట్ అయిపోద్ది. అందులో బాగా సమ్మర్ కదా, ఎండ బాగుంది. ఇంకా అందుకని చెప్పి మార్నింగే లేచి ఇంకా తమ్ముడు బండి ఉందండి, ఇంకా వాడి బండి మీద వెళ్ళాం బావా నేనైతే. చాలా చీకటిగా ఉంది, ఇంకా అసలు ఎవ్వరు లేవలేదండి, సిటీ కదా. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. అమ్మ వాళ్ళ ఇంటికి తమ్ముడు పెళ్ళి కుదిరిందండి. పసుపు దంచుతున్నారంటే వచ్చాం. రేపు సోమవారం పసుపు దంచుతున్నారండి తమ్ముడికి, ఇంకా అందుకని ముందే వచ్చాం. పిల్లలు ఎట్లా హాలిడే అని చెప్పి, హోలీ కదండి, హాలిడే ఇచ్చారు. ఇంకొంచెం పని ఉంటుంది కదా ఇంట్లో, ఇంకా అమ్మ ఒక్కదే అని చెప్పి ముందే వచ్చామండి. గుడి అయితే వచ్చేసింది. చాలా రోజులు అవుతుంది వెళ్ళక. మా తమ్ముడు ఇడుములకు వచ్చినప్పుడు వచ్చామండి, మళ్ళీ ఇప్పుడు రావడం. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నామండి. మార్నింగ్ కదా, జనం అయితే అంత లేరు, కొంచెం మందే ఉన్నారు. ఇంకా తెల్లారే కొద్ది అయితే జనం ఎక్కువ అవుతారండి. ఇప్పటి వరకు అయితే కొంచెం మంది వస్తున్నారు. ఇంకా లాన్ చూడాలి మరి అసలు ఉన్నారో లేదో చూద్దాం. చూడండి, ఒక్కొక్కరు వస్తున్నారు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు. ప్రతి సంవత్సరం మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటాం కాబట్టి కంపల్సరీ పెనుగంచిప్రోలు వెళ్తామండి. ఇంకా అట్లా అలవాటు. ఎప్పుడు ఇంకా అంటే బొత్తప్పుడు అడగను ఎక్కడికైనా తీసుకెళ్ళని చెప్పి, పెళ్ళి రోజు అయితే కంపల్సరీ అడుగుతాను, గుడికి కంపల్సరీ తీసుకెళ్లాల్సిందే అని చెప్పి. ఇంకా ఆ రోజైతే వింటాడు కానీ ఉత్తప్పుడు అసలు వినండి మాట. ఇంకిద్దరం అయితే చక్క సరదాగా అయితే వచ్చేసాం. ఆ అమ్మవారి దయ వల్ల మేము ఇట్లానే ఎప్పుడూ ఉండాలండి కలిసి.
ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వచ్చేసామండి. బయట చూసి జనం లేవనుకున్నాం కానీ లోన చాలామంది ఉన్నారండి. ఎందుకన్నా తెలియదు కాసేపు ఆఫ్ చేసేసారు జనాన్ని. బాగానే వచ్చారండి ఫ్రైడే ఈరోజు. దూరం నుంచి వచ్చిన వాళ్ళు అట్లా కూడా ఉన్నారండి చాలామంది, ఊర్లో నుంచి కూడా వచ్చినట్టున్నారు. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం వచ్చేసి 5:30 అట్లా అయిందండి. ఇప్పుడు మూడింటికి అయితే బయలుదేరాం మనం అక్కడ ఇంటి దగ్గర నుంచి. ఇంకా పక్కన పెట్టాడు బండి, ఇంకా బాగా తీసుకురావడానికి వెళ్తే నేను పక్కనే ఉన్నాను. ఒక ఫోటో కూడా దిగలేదండి అసలు.
బాగానే కూర్చుందా పాప.
చొక్కా ఎందుకు పట్టుకుంటారు?
ఏమైంది పట్టుకుంటే?
ముసల్దానాలు.
ముసలాడు పట్టుకుంటారు ఏంటంట?
చొక్కా లాక్కుంటే.
అట్టే ఉంది కదా మమ్మలాగానే చీర అదంతా.
కిందకైతే వచ్చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఎవరో అమ్మవారు సంథింగ్ మరి ఏంటో ఉత్సవం చేస్తున్నారు. చాలా బాగున్నాయి విగ్రహాలు. ఏంటన్నాయి సరిగ్గా క్లారిటీగా అయితే కనిపించట్లేదు, చూడాలి. కింద దిగుతాం కదండి అక్కడ. ఇదిగో చూడండి, ఏంటో సంథింగ్ తెలియదు ఏ దేవుళ్ళో. అందరినీ చల్లగా చూడమ్మా అని దండం పెట్టుకున్నాను, మా బాధలన్నీ పోయేలాగా. ఇంకా పొద్దున్నే లేసాం కదండి, ఇంటికి వెళ్ళగానే కాసేపు అయితే పడుకోవాలి. మార్నింగ్ లేవడం వల్ల కొంచెం హెడేక్ అనిపిస్తుంది. ఇంకా 6 కదండి అయింది. ఇంక ఇంటికి వెళ్ళాక కాసేపు అయితే పడుకుందాం. చూద్దాం మా అమ్మ ఏం వెరైటీ చేపించిద్ది ఏంటి ఈరోజు, మా పెళ్ళి రోజు కదా. ఇంకోటి వచ్చేసి సాయంత్రం కూడా కేక్ అయితే తెప్పిస్తా అంటుందండి. ఒక తెప్పిస్తే వీడియో చేస్తా, చూసేయండి.
ఇంకా దమ్ బిర్యానీ చేద్దామని చెప్పి బాస్మతి రైస్ అయితే తెచ్చిందండి. కడిగేసి నానబెట్టేసా. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ, ఎగ్స్ ఉడకబెడుతున్నా. చికెన్ అయితే మంచిగా మసాలా పెట్టానండి దమ్ కోసం. ఇంకా చికాకుగా అనిపిస్తుందండి. శారీ అయితే మార్చేసుకున్నానండి. కలుపుతూ ఉన్న చికెన్ని మార్నింగ్ చెప్పాను కదండి మా అమ్మ కేక్ తెప్పించిద్దని చెప్పి. కేకు, స్ప్రే బాటిల్, థమ్స్అప్ అవన్నీ తెప్పించేసేసింది. ఇంకా తన పక్కన మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి. ఇంక ఇప్పుడైతే కేక్ అయితే కటింగ్ చేసేస్తున్నాం. కూలింగ్ కేక్ తెప్పించిందమ్మ. మా అమ్మని రమ్మని పిలుస్తున్నాడు మా నాన్న పక్క నుంచి. మీరు కట్ చేయండి నేను ఎందుకు అంటుంది. ఇంకా మా బొడ్డోడు వచ్చేసి, మా బొడ్డది వచ్చి అలిగిందండి. ఎందుకనో మరి గుర్తులేదు నాకు కూడా. రమ్మంటే రావట్లా అసలు ఎంత చెప్పినా కూడా. బొడ్డోడు అయితే వచ్చేట్టుగా అది రావట్లా. సర్లే మనం కోద్దాంలే అని అంటున్నా నేను. ఎంతసేపు బతిమాలినా కూడా రావట్లా. మా నాన్న కూడా అడుగుతున్నా కూడా నేను రాను మీరే కోసుకోండి అంటుంది. ఇంకా అమ్మని రమ్మన్నామండి. అమ్మేమో వీడియో తీస్తుంది, తమ్ముడేమో అవన్నీ తెచ్చిచ్చేసాడండి. తెచ్చిచ్చాడు కానీ వాడి పని నుండి బయటకు వెళ్ళాడు. ఇంకా వాడి కోసం 9 దాకా చూసాం, రాలేదు. తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళే మిస్ అయ్యారు. వాళ్ళు ఉంటే చాలా సందడిగా ఉండేది, ఏదో ఒకటి నవ్విచ్చేవాళ్ళు. వాళ్ళు ఏం లేరు, ఉంటే బాగుండేది మా తమ్ముడు కూడా. కానీ వాడి పని ఉండి అవ్వలేదండి. ఇంకా మా నాన్న వచ్చేసి మా మామయ్యని పట్టుకోమంటున్నాడు. మా మేనమామ వచ్చారండి, ఆయన పట్టుకోమన్నాడు ఫోను. ఇంకా అమ్మ కూడా పట్టుకొని మేము ఐదుగురం పట్టుకొని అయితే కటింగ్ చేసామండి కేకు. ఒకసారి కొట్టేసరికి భయం వేసింది ఒకసారి. ఆ స్ప్రే చూడండి వద్దనే కొద్దీ వేస్తూనే ఉన్నారు వాళ్ళు. అసలు కేక్ మీద అంతా మొత్తం అదే పడింది అంతా. ఇంకా బావ అయితే కేక్ పెడుతున్నాడు నాకు. ఇవి తుడుచుకోవడమే సరిపోయిందండి అంతా పడేసరికి.
మా నాన్న పెట్టాల్సింది ఈ అబ్బాయి పెడుతున్నాడు ముందు. అసలు ఏదో ఒకటి దోల చేస్తూనే ఉంటాడు. వాళ్ళిద్దరు కూడా ఒక క్షణం పడదండి, ఏదో ఒకటి అంటూనే ఉంటాడు మా నాన్ని. ఇంకా అమ్మ కూడా పెట్టేసింది నాకు. అమ్మ అదే అంటుంది, నువ్వు పెట్టాల్సింది పోయి నువ్వే పెట్టించుకుంటున్నావా అని చెప్పి. ఆ బొడ్డది అసలు రాలేదండి, లాస్ట్కి వచ్చింది అది. మేమందరం తినడం అయిపోయినాక చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. ఇది మా 12వ పెళ్లి రోజు. అయితే 2 అమ్మ వాళ్ళ దగ్గర జరిగినాయి, మిగతా 10 అత్తయ్య వాళ్ళ దగ్గర అండి. అక్కడైతే ఏమి ఇట్లా ఏం చేసుకోంలే, మా వాళ్ళ ఇంట్లో ఇష్టమైన ఏం చేసుకొని గుడికి వెళ్ళి అయితే వచ్చేస్తాం. దీన్ని మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి, తనకు కూడా కేక్ పెడుతున్నా. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ కొట్టేయండి. మీకేమనిపించింది అంటే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆశీస్సులు కూడా మా మీద ఉండాలని అనుకుంటున్నానండి. మీరందరూ కూడా బ్లెస్ చేయండి, మేము ఇట్లానే కలిసి ఉండాలని చెప్పి. మీ అందరి ప్రేమ అభిమానం అందరికీ మాకు కావాలండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.